ఉండిపో చేతిలో గీతలా ఎప్పుడూ ఉండి అంది ఉండగా ప్రతిరోజు పండగే.
Hi friends, welcome back to KEESUPITTA Swapna vlogs.
hi.
ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో ఇవాళ వ్లాగ్ ఏంటి అనుకుంటారా?
ఇలా అనిత ఉన్ను రాజ్ కుమార్ అన్నది పెళ్లి రోజు. మేము దొంగ కుక్కలు ఉరికినాము. ఆ వీడియో ఏంది, ఎట్లా చేసినాం ఏంది అనేది మీరు చూడుర్రి.
సో వాళ్ళకి నైట్ సర్ప్రైజ్ నైట్ సర్ప్రైజ్ చేద్దాం అన్నట్టుగా అందరం కలిసి వెళ్ళినాం.
ఓటి అనుకుంటే ఒకటి అయింది.
తెలియకుండా పోవాలనుకున్నాం కానీ తెలియడానికి మా బాబాను ఒక్కటి సరిపోతుంది.
ఏ అంగడగడి చేసి నా అంగడి ఏందో చూడుర్రు.
ఆ దొంగలను ఎట్లా దొరకబట్టించిండో మీరే చూడుర్రు. బ్లాగ్ మొత్తం లాస్ట్ వరకు కంప్లీట్గా చూడుర్రి, ఫుల్ ఫన్నీగా ఉంటుంది. అండ్ సూపర్ లొకేషన్ నేను మీ ముందుకు తీసుకొచ్చిన, అది ఎక్కడో కూడా మీరు చూడండి.
మీరు కూడా ఊరిని మంచిగా ఉంది.
సో నేనైతే ఇప్పుడు నైట్ పదకొండున్నరకు బ్లాగ్ పెడుతున్నా. వాళ్ళకి తెలియకుండా ఈ నైట్ నేను, బాబు సింగ్ అన్న, మధు, శ్రవంతి కలిసి కట్ చేపియడానికి వెళ్తున్నాం. సో మన పోరగాళ్ళు వచ్చి బయట ఉన్నారు, మా ఇంటికి వచ్చిర్రు. పారిశుద్దాం. ఆగు. ఏంటిది మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి కాస్త కొంచెం మాకు.
కాదక్క, ఇప్పుడు మేము వస్తున్నాం, తెలివితోటే ఉన్నారు. కీటికి తాళం ఎందుకు వేసినావు?
అంటే అలవాట్ల పొరపాటు రోజు వేసుకుంటాం కదా మేము.
పుస్తకాన్ని వస్తే ఏం చేయమంటావు?
ఇగో ఆగ మేఘాల మీద నన్ను రప్పించింది. ఎక్కడ నుండి వచ్చినా అడగరా మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చిండు పాపం పోరడు.
హైదరాబాద్ నుండి వచ్చిన నేను.
ఏ మధు సారేమో
ఇదైతే గో నా గోసి ఫస్ట్ మీరు తాళం వేసారు, నేను ఫోన్ చేసేదాకా తెచ్చలేరు మీరు. అయినా కానీ వత్తలేరు బయటికి. ఎందుకు? పుస్తకాన్ని అత్తే ఏం మా బాధ?
నేను లోపల లోపల వ్లాగ్ పెడతాను, నేను లోపల వ్లాగ్ పెడతాను.
ఈ అమ్మాయి ఎటు ఊరుకున్నారా?
దారి రా రా దా బాగా నువ్వు
లోపల లాగబెట్టినావా? ఇగో ఏడు కారు
అంటారు.
కారు చప్పుడు అనిపించింది కూడా.
మాతో నాకు ఉత్సవం.
ఇగో కేక్ అయితే పట్టుకొని వచ్చిర్రు మా పోరగాళ్ళు. మేము పోంగ పోంగ శ్రవంతిని లేపుకుంటాము.
లేప్
లేపుడా లేస్
అది ఫోన్ చేస్తా, అది ఫోన్ చేస్తా కానీ అర్ధరాత్రి దొంగల లాగా ఇది ఏంది ఇది అసలు బ్లాగ్ అంటే ఏంటిది అనేది రేపు ఉంటుంది.
ఏంది ఇది? రేపు
రేపు ఇప్పుడు పోయినాక మరి ఎవరిది
టుమారో వాచ్ పెళ్లి రోజు కదా, మా అక్కది బావది
మా ఏఆర్ఎస్ అంబర్ డీజర్స్ ఏమంటారు?
మీరు ఆపండి.
అంబాసిడర్స్ రా, బ్రాండ్ అంబాసిడర్,
ఇగో మా ఏఆర్ఎస్ ఫ్యామిలీ, మా బ్రాండ్ అనితక్క అండ్ రాజ్ కుమార్ బావ గారిది యానివర్సరీ ఉంది.
బ్రాండ్ అంబాసిడర్.
ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, ఇంగ్లీష్లో నాకు రాలేదు, నోరు తిరగలేదు.
మీరు చదువుకునే డిగ్రీ
తెలుగు కూడా రాదు, మీరేం టెన్షన్ పడకుర్రి.
మీరు చూస్తారు కదా డైలాగ్ చెప్పరా.
కేక్ ఇల్లు కరుగుతున్నట్టుంది.
రెండు నిమిషాలు. నేను కేక్ తీసుకొచ్చిన ముందు బయట నాకు
నేను కుదురుకున్నాను అసలు ఎదవనండి.
రాజ్ కుమార్ అన్నయ్య నన్ను రాజ్ కుమార్ అన్నయ్య నన్ను తీసుకుపోవడానికి వస్తాడు.
అక్కని తీసుకోవడానికి వస్తారు. మేము వచ్చినాక
ఈ పోరగాళ్ళు వచ్చినట్టు తెలియదు పాపం. ఈ పోరగాళ్ళు కుక్క
పోయి కూర్చో నక్కి ఉండాలి వాళ్ళు అక్క వాళ్ళని
స్రావంతి ఫోన్ చేస్తాంది కానీ నడువురి మళ్ళీ అత్తడు పోరగాళ్ళు నడువురి పోరగాళ్ళని కుక్కలను గెంటినట్టు గెంటుడు అవుతుంది. చెప్పను ఊర్రి. ఇప్పుడే తీసిండు కానీ కారు ఇంట్లోకి వెళ్ళి మీది కండ్రా ఒప్పు కూడా పోరగాళ్ళు ఉరుకుర్రా మెల్లగా కుక్కలు ఎంబడ పడతాయి. ఒకటి ఉరుకుడు ఉరుకుతారు దొంగలు ఉరికినట్టు. Good morning madam.
Good morning.
Time పన్నెండు అవుతుంది కదా, కాలే ఇంకా ఎంత తక్కువ ఉంది? అబ్బా ఎంత తక్కువ ఉంది మరిగా?
ఐదు నిమిషాలు. అంటే నిమిషం ఎంత వాల్యుబుల్ మీకు తెలియదు.
ఓ అడ్వాన్స్ పెళ్లి రోజు శుభాకాంక్షలు. కేక్ పట్టుకొని వీళ్ళు కిందికి పోతుర్రు. ఇగో ఇల్లు కూడా వస్తారు.
చెప్పులు
లైట్ వేసుకొని చూస్తారు రాడు
ఈ కేక్ అంతా కుడక పొడి అట. మరి కుడక పొడి, నువ్వుల పొడి, మసాలా పొడి అన్ని కలిపినామని చెప్తాను నేనైతే. మరి అన్ని.
మిరియాల పొడి.
అసలు మన లైట్ ఎత్తే అయిపో.
పది సంవత్సరాలు కంప్లీట్.
నేను నన్ను
పెళ్లి రోజు శుభాకాంక్షలు మాకు.
నా హాయి ముందు ఓడిపోను జారిందిలే జల్లం.
ఏంది SWAPNA ఖర్చు తీసుకొని ఏం చెప్తుంది అనుకుంటారా? ఆగురు ఆగురు, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఖర్చిపు వీళ్ళ కళ్ళకు కడతన్నా, ఇలా కళ్ళకు కట్టి నేను ఎక్కడికి కిడ్నాప్ చేస్తానా అన్న డౌట్ కూడా రావచ్చు కదా. రాత్రి నుంచి చెప్తాన్నా వీళ్ళకి ఒక సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్ ఉంది అని. మరి ఆ సర్ప్రైజ్ని సర్ప్రైజ్ లాగా ఉంచే తీసుకుపోవాలి కదా, అందుకే కళ్ళకు గంతలు కడతాన్నా. ఫస్ట్ అయితే అన్నయ్య కళ్ళకి గంతలు కడుతున్నా, నెక్స్ట్ మేడం కళ్ళకి గంతలు కట్టి వీళ్ళని ఒక మంచి సర్ప్రైజ్ చేయడానికి ఒక మంచి లొకేషన్కి అయితే తీసుకెళ్తున్నా. ఆ లొకేషన్ చూసిన తర్వాత అబ్బా మాకైతే సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఇంకా అబ్బా ఏ ఇంకా మాటలు లేవు ఆ లొకేషన్కి అయితే. సో మరి వీళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అనేది చూద్దాం. పారిగా కళ్ళకైతే గంతలు కట్టిన ప్లేస్ తెలియద్దని.
ఏమైంది అన్నయ్య? కళ్ళకు గంతలు కట్టిర్రు, ఏం అర్థం అవుతలేదు కదా, ఏమైతుందో తెలియదు అమ్మా బాప్రే. మేడం మీ ఫీలింగ్ ఎట్లుంది చెప్పరా?
గుడ్డోళ్ళని చేసి ఫీలింగ్ అంటే ఏమన్నట్టు
అంటే కళ్ళు కనబడతలేవు కానీ మూతి పని చేస్తుంది కదా.
గాయ గుడ్డోళ్ళమే కదా, ఏ ఫీలింగ్ ఏమున్నది?
చాలా దూరం వచ్చినాం, ఇంకొక ట్వంటీ మినిట్స్ జర్నీ సరిపోతుంది అంతే.
Twenty minutes journey,
Only twenty minutes అంతే.
ఇంకెక్కడికి?
చెప్పినాక థ్రిల్ ఏముంటుంది?
అబ్బా ఖర్చు ప్లీజ్, కళ్ళు నొస్తున్నాయి.
తీయను తీయను తీయను, నో కళ్ళు మూసుకో, పడుకుంటావు కదా వట్టిగానే.
అది భాషంగా కట్టేటట్లు తీయాలి.
తీయద్దు అట్లా. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎట్లుంది ఫ్రెండ్స్ చూసే వాళ్ళకి? చింటూ బాగుందా?
ఇంకా ఎటు పోతున్నామో తెలుసు కదా మీకు.
బాగుందా?
థ్రిల్లింగ్ ఉంటుంది, చాలా చాలా థ్రిల్లింగ్ ఉంటుంది, చూడండి.
ఇగో మన వాళ్ళు దొంగలు వచ్చిర్రు. ఓ పోరగాళ్ళు మీరు ముందు పోయి అక్కడ అరేంజ్ అయితే నాకు ఓకే రా అని మెసేజ్ పెట్టు. ఫాస్ట్.
ఇంత అధ్వానం
అన్నీ ప్రయత్నిస్తుంది కానీ ఏది కలుస్తలేదు.
గట్టి ఉంటుంది మనతోటి.
చిన్న
ఏంది బాధ?
ఓ చిన్న, నీకేమన్నా అర్థమవుతుందా ఇది?
మామ చెప్తాడు
ఇంక మరి వెహికల్స్ అన్ని పడుతున్నాయిగా,
రోడ్డు మీద వెహికల్ సౌండ్స్ వినపడయా?
అవి రోడ్డు మీద పోతున్నాయి,
అంటే మనం సిటీలోనే ఉన్నాం.
ఎన్నో ఉన్నాం.
సిటీలో లేరా? హైదరాబాద్ రూటా, ఎమ్లాడ రూటా?
చెప్పి లేవా? దీంట్లో ఏముంది? ఈ పొడుగు మంచిది ఒక పిక్ చేయండి. హాయ్ చింటూ, ఏంది మన గోస? నేను ఖర్చు కట్టినా, ఖర్చు కట్టిన కంచెలు మొత్తుకుంటాను, నా టిక్లీ పోతుంది నా టిక్లీ పోతుంది అని.
టిక్టీల బాధ
టిక్లీ పోతుంది టిక్లీ పోతుంది అని మొత్తుకున్నాను. ఒక టిక్లీ ప్యాకెట్ తీసుకుంటున్నా.
తీసేద్దాంలే.
ఫ్రెండ్స్ కరీంనగర్కి వెళ్ళిన తర్వాత పిజ్జా తిందాం. మనం వెళ్ళేసరికి పిజ్జా హట్స్ బంద్ అయిపోతాయి. So better luck next time, అంటే నెక్స్ట్ డే
టుమారో
టుమారో తిందాం పిజ్జా.
సండే. ఇట్లా సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తే ఇట్లా ఫోన్లు చేసడం అది ఇది ఉంటుంది. కొంచెం ఏం చేస్తారో మీరే చూడరు.
రమ్మంటావా? ఆగమంటావా? వచ్చి అక్కడ ముందు ఆగుదాం, టూ మినిట్స్ కదా, వచ్చి ముందు ఆగి అక్కడ
నీకు లొకేషన్ పెడతా, నీకు లొకేషన్ పెడతా. Okay, all set.
ఇట్లా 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 ఇట్లా.
పలుకే నా గుండెలకే అలల చప్పుడనిపిస్తుంది.
వదలక నేను నన్నొదలక నువ్వు.
కళ్ళు ఎంతసేపు క్లోజ్ చేసి సార్ నాకు తెలుసు నువ్వేదో దొంగేసాను అన్నీ. ఎవరు పికప్ చేసుకున్నారు?
ఏది?
మనం బాగా దూరం వచ్చినాం అన్నయ్య, రండి లోపలికి రండి.
ఏ ఊరైతే ఏందాక?
Welcome.
Welcome welcome.
అక్క బావా.
Thank you.
Thank you.
మిమ్మల్ని బంధించిన మీ గృహలో పడతాం.
Wow, nice setting, సూపర్.
ఇగో నీకు ఇష్టమైన కేకు, కానీ కట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది.
Thank you,
బావా
తనువే నాది ప్రాణం నీదిరా, నన్ను నీ
thank you so much.
thank you బావా.
అగో
బావా.
సైకిల్.
నేను పుట్టానే.
ఇక్కడికి వచ్చిన తర్వాత గిఫ్ట్ తీసి ఈ గిఫ్ట్ చూసినాక ఖచ్చితంగా తీసుకోవాలనిపించింది. సో గిఫ్ట్ అయితే తీసుకున్నాను. లొకేషన్ ఎక్కడ ఏంటి ఫుల్ డీటెయిల్స్ మాత్రం మీకు తర్వాత చెప్తాను నేను, ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? గిఫ్ట్ అయితే ప్యాక్ అవుతుంది. మరి అక్కడ జంట ఏం చేస్తారో చూద్దాం బారి.
ఇంత మంచి లొకేషన్లా ఎంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటారో చెప్తే మేము కూడా పోతాం కదా అన్న ఆతృత ఉంది కదా మీకు. చెప్తా చెప్తా అది చెప్పడానికే వచ్చిన. మేడం ఈ లొకేషన్ ఎక్కడ? కళ్ళకు గంతలు కట్టుకున్నారు కదా మరి చెప్పుర్రి.
మీరు వేసింది నాకేం తెలుసు, కాకపోతే మీ అందరి కోసం నేను చెప్పడానికి వచ్చింది ఏంటిదంటే, ఈ లొకేషన్ కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ మల్కాపూర్ రోడ్కి ఉంటుంది. లొకేషన్ స్పాట్ అయితే సూపర్ అంటే సూపర్ అమేజింగ్గా ఉన్నది. మీరు కూడా ఇలాంటి పార్టీ వేరే కానీ ఏదైనా అంటే బర్త్డే, యానివర్సరీ, షష్టి పూర్తి ఎలాంటి అయినా కానీ సెలబ్రేషన్ చేసుకోవాలంటే కంపల్సరీ ఈ లొకేషన్కి వెళ్ళి మీరు సెలబ్రేషన్ చేసుకోవచ్చు.
లవ్ నెస్ట్ అంటే లవ్ నెస్టే, ఎక్సలెంట్. ఎవరు?
నిన్ను ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తున్నావు నువ్వు? ఇప్పుడేనా? Who is this? What is this?
యాక్చువల్గా అంటే వేరే ఫంక్షన్ ఉండే కానీ అక్క ముఖ్యం నాకు, అందుకని కొంచెం రెడీ అయ్యేసరికి డ్యూటీ అయిపోయేసరికి లేట్ అయింది ఫ్రెండ్స్.
పోవా?
నెక్స్ట్ ఏంటంటే కొయ్ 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 కోడిని కాదు కోసేది, కేకులు కోయాలి.
కొయ్ కొయ్ కేకు
కోళ్ళు కోసులు బంద్ అయింది, కేకులు కోసుకొని తింటాం, సరేనా? కేక్ చూసిర్రు కదా, సూపర్ ఉన్నది.
ఇలా మన అసలే శనివారం.
ఆ అందరు శనివారం అయ్యా, అందరూ అందరు శనివారాలు, అందరం కాదు, కొందరం కాదు, కొందరం.
ఇక మేమే ముగ్గురే.
మా పెళ్లి కూడా శనివారం అయింది అప్పుడు.
అవి చూసిర్రా, మంచి కలిసి వచ్చింది కదా. చలో పార్క్ ఏది అన్నయ్య?
పార్క్
ఇంకొకటి ఏది బ్లాస్టింగ్ చేసేది, ఇంకొకటి ఉంటుంది.
ఇంకోటి ఇంకోటి రెండు
ఒకరు అటు వారు, ఒకరు ఇటు వారు, ఇద్దరు ఒక దిక్కు ఉండద్దు.
మరి రెండు నాగరోటి ఉన్నది.
ఇగో మధ్యలో పట్టుకో.
నాకు ఇట్లా
నువ్వు ఉరకకు, అగో. Happy anniversary, happy anniversary, happy anniversary, happy anniversary, happy
ఉండగా ప్రతిరోజు పండగే.
మిగిలిన ఇప్పుడు ఇలా కూడా మిగలవచ్చు.
కేక్ కట్ చేయంటే రిబ్బన్ కట్ చేస్తారు.
కానీ
అది అది దాని విషయం.
చిన్న చిన్న అవుతుందా?
హ్యాపీ యానివర్సరీ. అది ఉన్నది, అది ఉన్నది, తగ్గింది.
Thank you so much.
Thank you thank you.
కళ్ళు పడకుండా వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి.
Happy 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 happy. ఇదే నేను కేక్ వేసి ఇస్తా.
ఒక ఐదారు బెలూన్లు వేసేది
టిష్యూ అయిపోయినా పిలు.
ఇగో పిలుద్దాం రేపు సాయంత్రం. ఇగో గిజ్జడు హ్యాపీ యానివర్సరీ అన్నయ్య. ఇద్దరికి పెళ్లి రోజు అంటే ఇద్దరికి కలిపే ఇస్తారు. ఇది బర్త్డే కాదు, ఇద్దరికి.
కాదు ఇద్దరికి.
రెండు బాల్ వచ్చినాయి అటులా. రెండు బాలను కలిపి ప్రేమ చేద్దాం మనం. ఒక ప్రేమ అయింది, రెండు బాలు.
పేపర్.
బాగుంది కదా? బాగుంది అని చెప్పాలి. నాకు నచ్చింది కాబట్టి బాగానే ఉంటుంది.
ఇగో వీళ్ళిద్దరు, వీళ్ళ అన్న, వీళ్ళ వదిన, అంటే మేమే అన్నట్టు. అంటే అట్లా చిన్ననే ఉన్నాం, ఇలా చిన్ననే ఉన్నాం.
ఒరిజినల్ తీసుకొచ్చి ఇలా
ఇక్కడ లవ్ సింబల్ ఉంది, ఇది ఇక్కడ మొత్తం
గుండా ఉన్నది ఇక్కడ.
కింద బెలూన్స్, ఇవన్నీ బెలూన్స్,
ఇవన్నీ బెలూన్స్.
ఆ లైట్స్ ఇవి అన్నట్టు.
అవునా, నువ్వే వేసినట్టున్నావుగా. ఈ లేదురా, గింత మంచిగా వస్తుంది.
బయటికి అయితే కవర్ అవుతుంది, నేనే కవర్ అవుతాను.
ఫోటో మ్యాన్ అక్కడ, కెమెరా మ్యాన్. ఎందుకు ఎడుతున్నావురా? ఏమైందిరా?
ప్రభా ఓకే ఓకే
నా అద్దాల రిఫ్లెక్ట్ అవుతుందా?
అది తీయది, అద్దాలు తీయపోయినావు.
మంచిగా మంచిగా వస్తుంది చూడు.
ఇద్దరు ఒక్కసారే ఫోటో తీయర్రి.
ఇట్లా ఇట్లా పెట్టు ముందు.
గట్ల పెట్టు,
ఇట్లా పెట్టా.
అది ఓన్లీ ఫ్రూట్స్, అది బ్లూబెర్రీ ఓన్లీ.
ఫ్రూట్స్ కేక్ అంటే మా పోరగాళ్ళకి ఎంత పిచ్చానంటే కొట్లాడతారు ఇక.
ఇది నార్మల్ కేక్ కాదు కదా మేడం, ఫ్రూట్ కేక్. కేక్
క్రేకే. మధు కేక్ ఎట్లుంది?
నేను తీసుకుంటా ఆగక్క.
ఆగో
తీసుకుంటా.
ఆ పొట్టేలతో మంచిగా తీస్తాను నాకు.
Thums Up.
Advertisement చేద్దాం. అవును.
Exclusive.
షూట్ లేట్ అయింది.
షూట్కి పోయినావా?
నేను వచ్చే వరకు మా మమ్మీ డాడీ పెళ్లి చేసుకున్నారు.
అయిపోయింది
భరత్
మేడం.
భరత్కి ఎగరడానికి వచ్చిందట బంతి. ఎటువైనా బంతి బంతి ఏమన్నా విన్నావా?
ఏమని చెప్పిన భరత్ టైంకి అందొచ్చిన అని చెప్పిన
అంతే.
పెళ్లి చేసుకోగా లేను భరత్కి
ఎగరడానికి వచ్చింది. హాయ్ అన్న, నమస్కారం. ఎగ్జామ్స్ ఉన్నాయి అప్పుడు ఆమెకు.
ఏ మీరు ఏం చేస్తారు? ఎక్కడికి వచ్చారు మీరు?
మేము వచ్చినాం.
Love birds, love love less
love nest వచ్చినాం. మేము
ఇద్దరే వచ్చారు, ఎవ్వరు రాలేదు వీళ్ళతో.
లవ్ నెస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది కదా, లవ్ నెస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది కదా.
ఏమో నేను ఇప్పుడే వచ్చిన పాడబడ
అంతా మిస్ అయినావు.
అబ్బా ఎంత తెలుసా అసలు బస్ రాలేదు, నీకు ఘోరం తెలుసా.
బ్యాడ్ టైం గట్నే ఉంటది అప్పుడప్పుడు.
మనం ఎప్పుడు వద్దాం?
నా కొడుకునైతే చంపుతుంది ఇది.
మళ్ళీ ఎప్పుడు వద్దాం? వ్యాలంటైన్స్ డే
మళ్ళీ కొత్త వాళ్ళు తీసుకొస్తారట.
కొత్తదా?
ఊకొక్క దాంట్లోకైనా
నిన్న గట్నే చేసింది కేక్
హ్యాపీ బర్త్డే అన్నది కథ.
ముంతకు పోయి సల్ల దాచినట్టు.
ఇగో చెప్పులు దొరకబట్టించిండు.
ముందర చెప్పులు ఇడిచి మీ చెప్పులు వేసుకుని వచ్చి మీ దొంగ గొడ్డలో సందలో వచ్చి నాకు అంతా బాబా చోటే ఓ దొంగతనం కూడా చక్కగా
చెయ్యరాదు పోరాడికి వేస్ట్. సర్ప్రైజ్ గా వేయడమన్నా పవన్ అన్న దిగుతున్నావు దిగుతాను అన్నప్పుడు చెప్పులు చేతిలో పట్టుకొని రాడా?
అగో
చెప్పులు అడిగి పెట్టచ్చు. డబల్ లైట్ వేసేసరికి అగో బాబన్న చెప్పులు ఎందుకు గీడున్నాయి అంటే బాబన్న కూడా వచ్చిండు నిన్ను అన్న.
మరి మీరే వేసుకుంటారా మ్యారేజ్ డే?
పెళ్లి చేసుకున్నాం.
పెళ్లి నేను లేనప్పుడు ఇప్పుడు మళ్ళీ చేసుకోరు.
చేసుకున్నాం పొద్దు అప్పుడే.
ఎన్ని గంటలకైంది?
మా పటేల్ అదేంటి పదిన్నర. నువ్వు ఉండు.
ఇగో సూర్యుడు ఏం చెప్తుందో. ఇగో ఏం చెప్తాను?
టైంకు రాలేదని ఆయన బంతి వస్తుందని ఆపినాం. సరే
ముత్తంటాడు.
సరే,
అయ్యో మీకు తెలుసా, నేను రాత్రే తిన్నా కేకు.
నాకపోయినా దాని
ఇది కూడా బాగుంది.
నేను ఫస్ట్ సారిదే తిన్నా. ఇగో మళ్ళీ ఇంకో కొంచెం వేసి తింటాను. అయ్యో మా పవాసు నన్ను ఇడిచిపెట్టిండు కదా పవాసు.
నువ్వు అట్లా ఇచ్చి పెడతావు మరి పోవు.
ప్రొజెక్టర్ స్క్రీన్
అమ్మయ్య, మొత్తానికైతే ఎన్ని ప్లానింగ్లు చేసి ఎన్ని కష్టపడి మొత్తానికైతే సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నది అయితే సర్ప్రైజ్ అయితే ఇచ్చేసినాం. సో మరి వాళ్ళ ఫీలింగ్ ఎట్లున్నదో కూడా కనుక్కోవాలి కదా. అంతగానం కళ్ళకు గంతలు కట్టి మరీ పట్టుకొచ్చినాం ఇక్కడ దాకా. హ్యాపీగా ఫీల్ అయ్యరా లేదా అనేది కనుక్కుందాం, ఓకేనా? రండి మేడం. మేడం ఎట్లా అనిపించింది మేము కళ్ళకు కట్టిన విధానం, పట్టుకొచ్చిన విధానం?
వామ్మో,
సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం, ఇచ్చినామా లేదా?
ఇక నువ్వు అడుగుడా వాళ్ళకి తెలుస్తలేదా? కళ్ళ గట్టుడు అక్కడెక్కడనో సివిల్ హాస్పిటల్ కాడ కట్టిర్రు. ఇక్కడ ఒక ముప్పై గంట సేపు కట్టుకున్నాం కాదు, వచ్చినాక కొంచెం సేపటి దాకా లొకేషన్ కనవాలే. కానీ అమేజింగ్ సర్ప్రైజ్, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే బయటికి వెళ్దాం రా అంటే ఎన్నో కేబుల్ బ్రిడ్జ్ లేకపోతే డ్యామో ఎన్నో కాడ కేక్ కట్ చేపి అని అనుకున్నా నేను. కానీ ఇంత మంచి సర్ప్రైజ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you dear darling and thank you so much.
హ్యాపీయా అన్నయ్య?
Expect super excellent ఉంది లొకేషన్ అయితే
ఎట్లా అనిపించింది?
సూపర్ Super surprise.
బాగుంది. Surprise చాలా బాగుంది
వీళ్ళు వేరే బుయ్యి పోతామని ప్లాన్ చేసుకుంటే ప్లాన్ అప్సెట్ చేసి ఇటు పట్టుకొచ్చినాం అతి కష్టం మీద. ఇదంతా పెద్ద తతంగం, ఇక చెప్పలేము మేము. కానీ ముచ్చటైతే
అనుకున్నాం. అంటే ఈ మేము అనుకున్నది ఇప్పటికీ రెండోసారి పోస్ట్పోన్ అవడం, దానికి రెండు కారణం ఈమెనే.
ఆ రెండు సార్లు నా వల్లే, రెండు సార్లు నాదే ఆ విజయం.
కానీ అది మిస్ అయినామంటే ఇది బెటర్ బెటర్ then కాదు, more than happiness. Thank you my team, special thanks dear, thank you so.
ఇది ముచ్చట చూసిర్రు కదా, ఇక గిట్లున్నది మా వ్లాగ్ ముచ్చట. వ్లాగ్ వచ్చిన తర్వాత మళ్ళీ మంచి మంచి వీడియోస్ కోసం ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మేము ముందుకు తీసుకురావాలనే కోరుకుంటున్నా. సో మీ సపోర్ట్ నాకు ఉండాలి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇందులో మీకు ఏం మంచిగా అనిపించింది వ్లాగ్ మొత్తంలో అదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా?
నాకైతే పిల్లల్ని ముగ్గించుకుని వచ్చింది.
నన్ను ఇచ్చుకోలేదు కదా.
ఇప్పుడు కాదు.
చలో ఏ వెళ్దామా?
Let's party.
ఇగో అందరికి ముచ్చట, నేనే లేట్గా వచ్చిన, నాకు అంత ఎట్లా అనిపిస్తుంది. వీళ్ళందరూ మంచిగా ఎరిగిండ్రు.
అగో మళ్ళీ ఈ కేక్ ఎక్కడుదుల్లో తెల్లారు ఒక కేక్ కొత్తారు కదా ఇల్లు. ఓ రోజుకొక కేక్ కొత్తారు అవుల్లా మీరు?
మాకు రోజుకొకరు వస్తారు, కొయ్యమంటారు.
ఈ కేక్ ఎవరు పంపిస్తారు మరి?
కొయ్ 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 కొయ్. ఈ కేక్ ప్రవీణ్ తెచ్చిండు మంచిగా నుండి, మన ఛానల్ చేసే ఆర్టిస్ట్ మీ అందరికి తెలుసు కదా. నిన్న రాలేకపోయిండు పాపం, ఇవాళ వచ్చిండు ప్రేమతోని అభిమానంతోని.
వీడియో చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఎట్లుంది? సూపర్గా ఉంది కదా. సో ఇట్లాంటి మంచి మంచి ముచ్చట్లు మీ దాకా రావాలంటే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకుర్రి. చాలామంది వీడియో చూస్తుర్రు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.